పాత్ర పెట్టుకున్నాము. ఆయిల్ కాదండి, ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి మనం. ఫుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ మొగలై చికెన్కి మనం నెయ్యి వాడాలి. రెండు చిన్న ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకున్నాం. చూడండి, ఫుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వేరే గ్యాస్ అంటించుకొని మసాలాలు రెడీ చేసుకుందాం. పక్క గ్యాస్ మీద ఉల్లిపాయలు పెడతాను, మగ్గుతాయి సన్నగా. ఈ బాండిలు కాలింది. ఇదిగోండి, ఒక్క స్పూన్ ధనియాలు, ఒక్క స్పూను జీలకర్ర, గసాలు అర స్పూన్ వేసుకుందాం. ఇవి హోల్ గరం మసాలా. ఇవి పక్కనే ఉల్లిపాయలు పెట్టాను కదా, సన్నగా మగ్గుతున్నాయి. ఈ ఒక్కసారి కదిపి ఇప్పుడు ఈ మసాలాలు మిక్సీ పడతాను. బాగా ఏగక్కర్లేదు, ఇలా ఏగితేనే కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో లాస్ట్లో జీడిపప్పు, ఇదిగోండి జీడిపప్పు. ఈ మొగలై చికెన్లోకి ఈ జీడిపప్పు, ఇదిగోండి ఐదు బాదం పప్పులు వేసుకున్నాను. ఇవే టేస్ట్. ఇవిగోండి నానబెట్టి శుభ్రంగా ఒలిసాను. మీరు అప్పటికప్పుడు వేసుకోవాలంటే కొంచెం హాట్ వాటర్లో వేసుకుంటే బాదం పప్పులు ఒలుసుకోవటానికి చక్కగా వస్తాయి తొక్క. ఇలా ఒలుసుకుని వేసుకోండి. ఇవిగోండి ఉల్లిపాయలు మగ్గినాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనం ఏమీ వేయలేదు. ఇప్పుడు కొద్దిగా కళ్ళుప్పు వేసుకుందాం, ఒక్క స్పూన్. నేను ఎక్కువ కళ్ళుప్పే వాడతాను, ఒక్క స్పూన్ ఉంటుంది. ఇది ఓన్లీ గ్రేవీలోకి మాత్రమే వేస్తున్నాను. ఇది చికెన్ వేసుకున్నాక మనం మళ్ళీ ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. ఈ చికెన్ వేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మనం హైలో పెట్టుకుని గ్యాసు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లీలో పెట్టుకోవాలి. అప్పుడు ఈ చికెన్లో ఉన్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి వేగినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ చికెన్ మగ్గుతుంది. మనము మసాలా ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలాలు రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాం. కనిపిస్తుందా? ఓకే. ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను, ముప్పావు కప్పు పెరుగు. చూసారా? ఇవిగోండి మనం మసాలాలు పట్టాం కదా, జీడిపప్పు, బాదం పప్పు, మొత్తం గరం మసాలా, హోల్ గరం మసాలా మిక్సీ పట్టి తెచ్చాను. ఇప్పుడు ఒక్క స్పూను, ఫుల్ స్పూను పసుపు వేసుకుందాం. రెండు స్పూన్ల కారం, అవిగోండి కారం సరిపోతుంది. కొంచెం పుదీనా, ఇదిగోండి కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ మసాలా కలుపుకుందాం. ఇదిగోండి సాల్ట్, ఈ సాల్ట్ సరిపోతుంది. మనం ఇందాక కొద్దిగా కళ్ళుప్పు వేసుకున్నాము. మసాలా పట్టిన వాటర్ అనమాట ఇది. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుని మనం చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇదిగోండి చికెన్. ఇప్పుడు ఈ చికెన్లో మనం కలుపుకున్న ఇదిగోండి మనం కలుపుకున్న మసాలాన్ని ఈ చికెన్లో వేసుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్ స్పూన్ వేసుకుంటున్నాను. గమనించారా, మనం ఫస్ట్ నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఇప్పుడు వేసాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆహా, రెడీ అయిపోయింది మనకి మంచిగా. ఇదిగోండి ఇది లాలికల పొడి. ఈ మొగలై చికెన్కి ఇది స్పెషల్ మసాలా, స్పెషల్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. గుమగుమలాడే మొగలై చికెన్ రెడీ.